తుఫాన్లు, తీవ్ర వాయుగుండాలు ఏర్పడినప్పుడు తీర ప్రాంత ప్రజలు ఒకంత ఆందోళన చెందుతారు. కానీ ఈ ప్రాంత ప్రజలు ఆందోళనతో పాటు ఒకంత ఆనందం కూడా వ్యక్తం చేస్తుంటారు. దానికి గల ప్రధాన కారణం తుఫాన్లు, అల్పపీడనాలు ఏర్పడినప్పుడు సముద్రం నుంచి కొట్టుకొచ్చే మట్టిలోంచి బంగారు రేణువులు దొరకడం. ఇది వేట తర్వాత అనంతరం తుఫాన్లు మరియు అల్పపీడనాలు ఏర్పడినప్పుడు వేట లేని సమయంలో ఇక్కడ కొంతమంది దువ్వానులతో బంగారం వేట కొనసాగిస్తూ ఉంటారు. అందుకే ఉప్పాడని గోల్డ్ హంట్గా కూడా పిలుస్తూ ఉంటారు. అసలు ఈ ప్రాంతంలో బంగారు రేణువులు ఎందుకు దొరుకుతున్నాయి? ఇదే అంశంపై Aadhan టీవీ ప్రత్యేక కథనం.
కాకినాడ సముద్ర తీరానికి ఆనుకుని ఉంటుంది ఉప్పాడ గ్రామం. ఇక్కడ తుఫాను రానుందనే సూచనలు కనిపిస్తే చాలు మత్స్యకారులు, స్థానికులు ఈ ప్రాంతంలో బంగారం కోసం అన్వేషణ మొదలు పెడతారు. వలలతో చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు, స్థానిక ప్రజలు దువ్వెనలతో బంగారం కోసం ఎందుకు గాలిస్తూ ఉంటారంటే, తుఫాను సమయంలో ఈ పరిసర ప్రాంతాలలో ఐదు కిలోమీటర్ల మేర ఇక్కడ బంగారం దొరుకుతుందని ఈ ప్రాంత ప్రజల నమ్మకం. తుఫాను వచ్చే రెండు రోజుల ముందు, వచ్చిన తరువాత సముద్రంలో నుంచి కెరటాల ద్వారా కొట్టుకు వచ్చే నల్లని ఇసుకలోనే బంగారం కోసం వెతుకుతారు. నల్లని ఇసుకలోనే ఎందుకు వెతుకుతారు అంటే, తెల్లని ఇసుకలో బంగారు రేణువులు ఉన్నా కనిపించవు కాబట్టి. అదే నల్లని ఇసుకలో అయితే బాగా కనిపిస్తాయి. తుఫాను వల్ల సముద్ర కెరటాల లోపల ఉన్న నల్లని ఇసుక కొట్టుకుని వస్తుంది. ఈ నల్లని ఇసుకలో దువ్వెనతో గీస్తే బంగారు రేణువులు మెరుస్తూ కనిపిస్తాయి కాబట్టి దువ్వెనలతో బంగారం వేట కొనసాగిస్తారు. ఈ వేటలో అప్పుడప్పుడు చిన్న సైజు బంగారు ఆభరణాలు కూడా దొరుకుతాయి. అసలు తీరంలో బంగారం దొరకడం ఏంటి? ఈ ఇసుకలోకి బంగారం ఎలా వచ్చింది? ఇక్కడ ఆనుకుని ఉన్న సముద్ర తీర ప్రాంతంలో బంగారు నిధులు, గనులు ఉన్నాయా? అసలు బంగారం ఎక్కడి నుంచి కొట్టుకు వస్తోంది? దీనిపై మత్స్యకారులు ఏమంటున్నారు?
నా పేరు కొండబాబు అండి, కొప్పిశెట్టి. అది ఉప్పాడ గ్రామం అండి. ఆ పూర్వం ఆ బూటంత దూరంలో ఉండేదండి సముద్రం. అక్కడ దగ్గరలో కల్లా ఇల్లు ఉండేయండి. ఆ ఇల్లు ఉండడం వల్ల అలాగా సముద్రం కొంత కొంత కొట్టుకుపోయిందండి. కొట్టుకుపోయిన తర్వాత ఈ వారిని అక్కడ మామూలు పూర్వం మా పెద్దోళ్ళు అలా ఇలాగా ఇసుక ఈ రేణు చేసుకుని బంగారం ఏరుకునేవారు దొరికి. ఆ తర్వాత అలా సముద్రం కొంత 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 కొట్టుకొచ్చేస్తాం వల్ల ఎదరికొచ్చేత్తంలో కొంచెం ఇక్కడ కూడా ఇప్పుడు మామూలుగా ఇళ్ళ రేణులు జైలులో దొరుకుతున్నాయండి బంగారం అయ్యని. ఇప్పుడు నుంచి ఆ పూర్వం నుంచి కూడా ఉందండి. తురకలాళ్ళు అక్కడ ఉండేవారండి అప్పుడు. దానివల్ల శుభ్రంగా సముద్రం అలా కొంత కొంత అంతరించిపోవటం వల్ల బంగారం దొరుకుతుందండి. అది తుఫాను ముందు, తుఫాను వచ్చిన తర్వాత కూడా దొరుకుతుంది సార్. అదేనండి.
దేంతో ఎదుగుతారు బంగారం?
ఇదండి మామూలు మన జల్లెడు ఉంటది కదండి, ఆ జల్లెడు తెల్ల ఎదుగుతాం వల్ల దానివల్ల దొరుకుతుందండి. అది మట్టి ఏముందంటే ఇసుక అంతా పోయిన తర్వాత బంగారు రేణులు ఉంటది కదండి, మట్టి అది అంతా పక్కకి ఏర్పాటు చేస్తారండి.
ఎన్ని గ్రాములు దొరుకుతుంది ఒక రోజు వేట చేస్తే?
ఒక పది గ్రాములు, ఒక ఐదు గ్రాములు, నాలుగు గ్రాములు మనిషిని ఏరుకోవడం బట్టి అండి. పొద్దు నుంచి సాయంకాలం దాకా అలాగా చేయడం వల్ల దాన్ని బట్టి దొరుకుతుందండి.
ఏ టైంలో దొరుకుతుంది?
ఏ టైంలో అంటే అండి ఎక్కువగా పొద్దుట సాయంత్రం అండి. ఎండ టైంలో కాకుండా పొద్దుట మార్నింగ్, తర్వాత సాయంత్రం అండి, ఈవినింగ్.
ప్రతిరోజైనా తుఫాను?
తుఫాన్ టైంలోనండి, తుఫాన్ టైంలో ఎక్కువగా దొరుకుతుందండి.
ఇప్పుడైతే సముద్రానికి సముద్రం కెరటాలు ఇరిగేటప్పుడు, తర్వాత అలా తగ్గేటప్పుడు నల్ల ఇసుక వస్తుందండి. నల్ల ఇసుకతో దుమ్ములతో దూవుతారండి. చిన్న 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 పిసర్లు, ఉంగరాలు బాగా దొరుకుతాయి. శతమానాలు, ముక్కలు, శతమానాలు అన్నీ దొరుకుతుంటాయి.
బంగారం అమ్మా.
బంగారమేనండి, కొట్టుకొస్తుందండి. అవి మగోళ్ళు ఆడవాళ్ళు వేస్తూ ఉంటారండి. అవన్నీ ఒక బరిలో వేసుకొని అమ్ముకుంటారండి తుఫాను వచ్చేటప్పుడే.
ఈ సముద్రంలో ఎలా వస్తుంది బంగారం?
మరి పునాదుల్లో ఏమన్నా సాయిబులు స్థలాలు ఇల్లు ఉండి అంటండి. అది ఎక్కడి నుంచి అంటే పెంటకోట నుండి కొత్త కాకినాడ వరకు సాయిబులు ఇల్లు అంటండి అవి అని కొంతమంది అంటారండి. కొన్ని సముద్రంలో ఎవరన్నా ఏసడ్డమని చచ్చిపోయిన వాళ్ళని అని ఏయోటి అలా కొట్టుకొస్తాయి. సముద్రంలో అసలు బంగారం కానీ ఏది ఉంచుకోదండి.
ఈ తీర ప్రాంతంలో బంగారు గనులు ఉండేవా? ఈ బంగారం ఎక్కడి నుంచి కొట్టుకు వస్తుంది? పూర్వకాలంలో ఈ ప్రాంతంలో రాజులవి పెద్ద పెద్ద కోటలు, దేవాలయాలు, గ్రామాలు ఉండేవి. కాలక్రమంలో ప్రకృతి విపత్తులు, ఇతర కారణాలతో అవి సముద్ర గర్భంలో కలిసిపోయాయి. అలాగే గడిచిన నలభై సంవత్సరాలలో తీర ప్రాంతం చాలా మునిగిపోయింది. అలా మునిగిపోయిన వాటిలో బంగారు ఆభరణాలు ఉండి ఉండవచ్చని, సముద్ర తీరంలో తుఫాను ఏర్పడినప్పుడు సముద్ర గర్భంలో ఇరుక్కుపోయిన బంగారు ఆభరణాలు అలల ఉధృతికి ఎక్కువగా ఉండటం వల్ల బయటకు కొట్టుకు వస్తాయని, ఆ కారణం చేత బంగారు ఆభరణాలు దొరుకుతున్నాయని జియాలజీ ప్రొఫెసర్లు చెబుతున్నారు. అయితే ఇసుక రేణువులలో ఉండే బంగారు రాజనాలు కొట్టుకురావటం ఒకంత ఆశ్చర్యం కలిగిస్తుందని చెబుతున్నారు. దీనిపై మరింత లోతుగా పరిశోధన చేయాల్సిన అవసరం ఉందని కూడా అంటున్నారు. ఇక్కడ దొరికిన బంగారాన్ని స్థానిక బంగారు దుకాణాలలో అమ్ముతుంటారు. స్థానిక బంగారు షాపుల యజమానులు ఆదాన్ టీవీతో మాట్లాడగా, ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో నివసించే మత్స్యకారులు ఇసుక రేణువుల మాదిరిగా బంగారు రంగులో ఉండే వాటిని తీసుకువస్తూ ఉంటారని, అవి నాలుగు నుంచి ఐదు గ్రాములకు మించి ఉండవని, వాటిని ఆ రోజుకి బంగారం ఎంత రేటు ఉందో ఆ రేటు బట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటామని తెలిపారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు తీసుకువచ్చే బంగారానికి సంబంధించి అది మంచి బంగారమో కాదో నిర్ధారించడానికి తమకు చాలా సమయం పడుతుందంటున్నారు. ఏది ఏమైనప్పటికీ సముద్రాన్ని నమ్ముకుని బ్రతికే మత్స్యకారులు తుఫాను వచ్చే సమయంలో సముద్రంలో వేటకు వెళ్లకుండా ఖాళీగా ఉండే మత్స్యకార కుటుంబాలకు, స్థానికులకు ఇది ఒక చిన్న ఉపాధిలాగా ఊతమిస్తోంది. ఆ బంగారు రేణువులు పట్టుకుని స్థానిక గోల్డ్ షాపుకు దగ్గరకు వెళితే వెయ్యి నుంచి రెండు వేల రూపాయల మధ్యలో నగదు ఇవ్వడంతో తుఫాను సమయంలో ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళకి ఎంతగానో ఇది దోహదపడుతోంది. కేంద్ర ప్రభుత్వం ఈ సముద్ర తీరంలో పూర్తి స్థాయిలో మంచి సాంకేతిక నిపుణులతో పరిశోధనలు జరిపి బంగారు నిక్షేపాలు కానీ ఏమైనా ఉన్నాయా అన్నది తెలుసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.